నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏప్రిల్ 4వ తేదీన కువైట్లో పార్లమెంటు ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఓటర్లను తమ వైపుకు తిప్పుకునేందుకు అభ్యర్థులు మనం చూసుకుంటే భారీ స్థాయిలో డబ్బును ఖర్చు చేస్తూ ఉన్నారు. అలాగే ఓట్లను కొనే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే Centre for Promoting Religious Director Doctor Abdullah Al Sharika గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ఓటు ఏ వ్యక్తికి చెందినది కాదని చెప్పేసి, ఎవరికి చెందినది కాదు అని చెప్పేసి, మరియు ఎవరు తమ ఇష్టానుసారం ఓటు అమ్మే హక్కు గాని కొనే హక్కు గాని లేదని, ఎందుకంటే చట్టాలు రూపొందించడానికి, పర్యవేక్షణ మరియు నిర్వహించడానికి కువైట్ దేశం కార్యనిర్వాహక పనితీరుకు జవాబుదారీగా ఉందని చెప్పి, పార్లమెంటరీ ప్రాతినిధ్యానికి అత్యంత అనుకూలమైన మరియు అత్యంత యోగ్యమైన అభ్యర్థులను ఎన్నుకోవడానికి ప్రజలు సహకరించాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. అలాగే ఇండియాలో మనం చూసుకుంటే ఎన్నికలు వస్తూ ఉన్న నేపథ్యంలో ఓటర్లకు చాలా మంది డబ్బు అయితే పంచుతారన్న, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు అదే విషయం కువైట్ లో కూడా జరుగుతూ ఉంది. ఎవరైతే ఓటర్లు ఉన్నారో ఇండియాలో ఉన్న మనం చూసుకుంటే మధ్య తరగతి కుటుంబ సభ్యులు ఉంటారు, అలాగే పేదవారు ఉంటారు. కాబట్టి వాళ్ళైతే డబ్బులు తీసుకున్నా సరే ఒక అర్థం ఉంది. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఎలక్షన్స్ వచ్చినప్పుడల్లా రాజకీయ నాయకులు అలా అలవాటు చేశారు. కానీ కువైట్ లో బాగా డబ్బులు ఉండి, ఇల్లు ఉండి, బంగారం ఉండి, బాగా ఒక స్థితిలో ఉండి కూడా చాలా మంది ఓటు వేసేటప్పుడు ఆ యొక్క ఓటు వేసేదానికి డబ్బులు అడుగుతూ ఉన్నారు. ఇది చాలా ఆశ్చర్యకరమన్నా. ఎందుకంటే ఒక్కొక్క ఓటు మనం చూసుకుంటే 200 దినార్ల నుంచి 1000 దినార్ల వరకు పలుకుతూ ఉండడంతో చాలా మంది కువైటీ ప్రజలు తమ యొక్క ఓటును అమ్ముకునేందుకు సిద్ధపడ్డారు. రాబోయే రోజుల్లో కూడా ఇది ఇలాగే కొనసాగితే గాని కువైట్ పార్లమెంటుకు నిజమైన అభ్యర్థులు, అలాగే యోగ్యమైన అర్హత కలిగిన పార్లమెంటు సభ్యులు వెళ్లరని చెప్పేసి, ఎవరి దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటుందో వాళ్ళే వెళ్లి కువైట్ దేశ భవిష్యత్తును వాళ్ళు నిర్ణయిస్తారని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. మరి కువైటీ ప్రజలు డబ్బు తీసుకోకుండా ఓటు వేస్తారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. అలాగే భారతదేశంలో కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మన యొక్క దేశ భవిష్యత్తు మన చేతిలోనే ఉంది. దయచేసి ఎవరైనా డబ్బు ఇచ్చినా తీసుకోకుండా ఓటు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.